Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ప్రకృతి ఒడిలో ఎన్నో ఔషధ మొక్కలు. కొన్ని మొక్కలు ఆరోగ్యానికి పెంపొందిస్తాయి, మరికొన్ని కాయలు అనారోగ్య సమస్యలకు చెక్ పెడతాయి. అటువంటి కోవకు చెందినదే జాన పండ్లు. వీటినే జానకాయలు, జాన పండ్లు, కొండ జానకాయలు, అడవి జానకాయలు, చిన్న జానకాయలు అని పిలుస్తారు. ఈ కాయలలో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఈ పండ్లను తింటే ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి హెల్త్కి రిలేటెడ్గా ఉండే వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ పండ్లు తినటం వలన అన్ని రకాల దంత సమస్యలను నివారిస్తుంది. ఈ పండ్లను నమిలి తినటం వలన దంతాలను దృఢంగా ఉంచుతుంది, నోటి దుర్వాసనను పోగొడుతుంది. ఈ పండ్లలో విటమిన్ సి సమృద్ధిగా లభిస్తుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఈ సీజన్లో వచ్చే అనేక రకాల వ్యాధులను నయం చేస్తుంది. ఇంకా శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ఇందులో ఉండే న్యూట్రియంట్స్ శరీరానికి చలువ చేస్తాయి. శరీరంలో వేడి ఎక్కువగా ఉన్నవారు ఈ పండ్లను తింటే మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను బయటకు నెట్టివేసి గుండె సమస్యలను రాకుండా చేస్తాయి. రక్త ప్రవాహాన్ని ఉండే అడ్డంకులను తొలగించి సక్రమైన రక్త ప్రవాహం జరిగేలా చేస్తాయి. ఈ కాయలలో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. వీటిని తినటం వల్ల ఎముకలు దృఢంగా ఉంచుతుంది. ఈ కాలంలో లభించే ఈ పండ్లను తింటే కీళ్ళ నొప్పులు రాకుండా చేస్తాయి. తరచుగా ఈ పండ్లను తింటూ ఉంటే అలసట, నీరసం, నిస్సత్తువ తొలగించి తక్షణ శక్తిని అందిస్తాయి. ఏ కాయలలో ఐరన్ లభిస్తుంది. ఈ పండ్లను తింటే రక్తం వృద్ధి చెందుతుంది. అనీమియా ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ పండ్లు చక్కటి ఔషధంగా చెప్పవచ్చు. అలాగే చర్మ సమస్యలు రాకుండా అడ్డుకుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి informative video, health benefits videos అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.